బృందావనంలో
নেমে যাবা
శ్రీ శ్రీ కాత్యాయని పీఠ.
हाँ? बंद हो गया 4 बजे, 4:30. కాత్యాయని మందిరం అంటే ఇక్కడ బృందావనంలో ఏ గుడైనా 12ంటికి కట్టేస్తారు, ఇంకా అందులో అనుమానం ఏం లేదు. కన్ఫామ్. బారా బయటికి పోరా, ఆఫ్టర్ 4 లోపల రారా. సో చిత్రం ఏం చెప్పనా చూడండి, శ్రీ శ్రీ కాత్యాయని పీఠ్ శక్తిపీఠాల్లో ఒకటి. ఓకే, అయితే చిత్రం చెప్తాను. ఇప్పుడు శివుని పూజ చేస్తే శివుడు దొరుకుతాడు, ఓకే. విష్ణువుని పూజ చేస్తే విష్ణువు దొరుకుతాడు, ఓకే. మరి కాత్యాయనిని పూజించారు కదా, ఎవరు? ఎవరో గోపికలు.
గోపికలు.
కాత్యాయని ఎందుకు వాళ్ళకి? కృష్ణుడి కోసం. చాలా చిత్రం కదా. కాత్యాయనిని పూజిస్తే ఎవరు దొరకాలి? కాత్యాయని దొరకాలి. కాత్యాయనిని పూజిస్తే వాళ్ళ కృష్ణుడు దొరికాడు. ఏమిటో చిత్రం కదా. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనీదేవి కన్నుల పంట అంటే మనం కృష్ణుని కోరుకుంటే కాత్యాయనీదేవి ప్రసాదిస్తుంది. గోపికల భక్తి అటువంటిది. వాళ్ళ హృదయంలో కల్మషం లేదు, కేవలం కృష్ణుడే కావాలి, కృష్ణుడే కావాలి. ఏదో భౌతికమైన శరీరపు వాంఛతో వాళ్ళు అలా కోరుకోలేదు. కృష్ణుడే నాథుడు, జగత్పిత జగత్పతి, ఆయనే గతి అని వారికి తెలిసి వారు చేశారు. మీరు గోపికల యొక్క హృదయం తెలియాలంటే, గోపికల స్థితి తెలియాలంటే, ఉద్ధవుడికే కాలేదు, మనం ఎంత చెప్పండి. ఏంటి ఏం చెప్పాలి, వాళ్ళకి ఏంటి అసలు చెప్పేది, పల్లెటూరు వాళ్ళు. సరే వెళ్తాంలే, వాళ్ళకి ఏదో చిన్న ఉపన్యాసం ఇచ్చి వచ్చేద్దాం. ఎవరు ఎవరు ఉద్ధవుడు అనుకున్నాడు, ఉద్ధవుడు అనుకున్నాడయ్యా. ఉద్ధవ thought about gopis. కానీ ఆయనకు వచ్చాక అర్థమైంది ఏమని, ఓ గోపికలకి చెప్పే అంత వాణ్ణి కాదు నేను అని. కాబట్టి వాళ్ళు పల్లెటూరు వాళ్ళే, కానీ వాళ్ళ హృదయం అంతా ఎవరున్నారు? కృష్ణుడే ఉన్నాడు. కాబట్టి మన పాండిత్యం గొప్పది కాదు, మన పాండిత్యం కాదండి గొప్పది, మన హృదయం గొప్పది కావాలి. మన హృదయంలో శ్యామసుందరుడైనటువంటి కృష్ణుడు ఉండాలి. కృష్ణుడు హృదయంలో ఉంటే నరోత్తమ్ దాస్ ఠాకూర్ చెప్పినట్లుగా కృష్ణ సే తోమారా కృష్ణ దీతే పారో తోమరా శాఖాతి ఆచే আমি তো కంగాల కృష్ణ కృష్ణ బోలి దైతావా పాచే పాచే ఓయే వైష్ణవ ఠాకూరా దయో సాగర ఏ దశే కరుణ కోచి. బృందావనం రసరమ్యం. నాన్న ఇలా ఇచ్చే అయితే చెప్తాను.
వస్తుంది.
ఆ చెట్లు ఇక్కడి నుంచి చూపించాలి. ఆ చెట్లు చూడండి. ఈ చెట్లు ఎప్పటి నుంచో కృష్ణుడి యొక్క దర్శనం కోసం అలాగే నిలబడిపోయి స్థానులు వలె ఉన్నాయి. ఈ చెట్లు కృష్ణుడి దర్శనం కోసం అలా పరిగెత్తుతూ కదలక మెదలక అట్లే ఉన్నవి కదా. కృష్ణ విరహం చేత అప్పుడప్పుడు ఎండిపోతూ ఉన్నాయి కదా. కృష్ణ తాపం చేత అప్పుడప్పుడు మండిపోతూ ఉన్నాయి కదా. ఈ పచ్చని చెట్ల హృదయంలో కృష్ణ విరహం అనే అగ్ని జ్వలిస్తూ ఉంది కదా. చైతన్య మహాప్రభువు విహ్వలుడై అచేతనుడై శరీరంలో అన్ని భాగాలు స్తంభించిపోగా ఆయన కోరుకున్న కోరిక మనం అందరం పొందవలసిన స్థితి. నయనం గలదశ్రుధారయ వదనం గద్గదరుద్దయా గిరా పులకైర్నిచితం వపుక్కదా తవ నామ గ్రహణే భవిష్యతి. యుగాయతం నిమీషేణ చక్షుషా ప్రావృషాయితం శూన్యాయితం జగత్సర్వం గోవింద విరహేణ మే, గోవింద విరహేణ మే. రంగనాథుని దర్శించి, కృష్ణచంద్రుని దర్శించి, చార్ధామ్లో వైష్ణవదేవుని దర్శించి, కాత్యాయని దర్శనానికి వచ్చి కన్నులారా గాంచలేక అచేతనమై అయ్యో విధినేమందుమో అకటా అని అలనాడు పాండవులు వగచినట్లుగా మేము కూడా అమ్మ దర్శనానికై వచ్చి వెడలలేక విడవలేక విడిచిపోతున్నాం. అయినప్పటికీ మళ్ళీ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటై ఉత్తరప్రదేశ్లో బృందావనంలో విరాజమానమై ఉన్నటువంటి ఈ కాత్యాయని యొక్క దర్శనం మేము త్వరలోనే చేసుకుంటాం. అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతామని, పొందగలమని ఆశిస్తూ అమ్మ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. జై కాత్యాయని మాయకి Thank you.
జై.
స్వస్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ బృందావన విహారీ లాల్ కి Thank you.
జై.
ఎలా?